నృసింహస్య కటాక్షకంకణం కరోమి దాంపత్య.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు.
గణపయ్య స్వామి శివ పార్వతి కుమార నీవయ్యా. నల్లని గుళ్ళు, నల్లని వెంకయ్య, వినాయక మహారాజుకి.
Hi friends, welcome back to another video. అయితే మా గల్లీ గణేష్ మా వాడకు అయితే పెట్టుకున్నాము ఆ గణేష్. అయితే మేము పెట్టిన స్టార్టింగ్ చేయలేము, ఇంకా స్టార్టింగ్ చేయకముందు నుంచే వర్షం పడ్డది. ఎక్కడికైనా పోయి పూర్తిగా అయితే మా ఊర్లే అన్నీ కవర్ చేద్దామని అనుకున్నా. కాకపోతే ఇక్కడితోటి ఈయన ఆగిపోయినా. ఒక రెండైతే కవర్ చేసిన ఇప్పటికైతే, ఇంకా మిగతాయి కూడా కవర్ చేస్తా. ఇది మా గల్లీ గణేష్. ఈసారి మాత్రం చాలా చాలా పెద్దదైతే పట్టుకొచ్చి మా పిల్లలు, శివశక్తి యూత్ మా వాడకట్టు పిల్ల అయితే చాలా చాలా పెద్దగా అయితే చేసిర్రు. ఎన్ని ఫీట్లు బాబులు? 10 ఫీట్ల గణపతి అయితే తీసుకొచ్చిర్రు ఈసారి.
మల్లేశం నామధేయస్య, సరళానామధేయస్య, నితీష్ నామధేయస్య, మేఘశ్యాం నామధేయస్య సకుటుంబస్య రామాంజనేయ గోత్రోద్భవస్య జవాయువంశోద్భవస్య ఆదిరెడ్డి నామధేయస్య మంజులా నామధేయస్య సూర్యతేజ నామధేయస్య పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. బ్రహ్మకలశోదకేన నానావిధ పరిమళపత్ర పుష్పాన్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ. ఓం ఆచోదపత్రం శుభకంకణం వాపి నాగరక్ష విధిలక్ష కంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. షోడశ ఉపచార పూజాన్ సమర్పయామి. ఎడమ చేతిలో వేసుకోండి. ఎడమ చేతిలో చెప్పినప్పుడల్లా నేను వేస్తూ ఉండండి. మమ దాంపత్య పీడ కలత్ర పీడ ఉపశాంతయే. ఓం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత. ఓం సాధ్యమేకార్తి సంయుక్తం మన్నినా యోజితం ప్రియం గృహాణ మంగళాదీప్యం త్రైలోక్యం విరామ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవయా పరమాత్మనే త్రాయ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ.
రైట్ అమ్మ, అందరూ కూడా ఇటు తిరగండి. ఆడవాళ్ళు ముందటికి వచ్చి మంగళహారతి పట్టుకోండి. శివ పార్వతి కుమార నీవయ్యా, గణపయ్యా స్వామి శివ పార్వతి కుమార నీవయ్యా, శివ పార్వతి కుమార నీవయ్యా. మొదటి పూజలు నీకేనయ్యా, మెడలో మాలలు అలంకరించి. మొదటి పూజలు నీకేనయ్యా, మెడలో మాలలు అలంకరించి. గణపయ్యా స్వామి శివ పార్వతి కుమార నీవయ్యా. వక్రతుండాయ అగ్రగణ్యాయ విష్ణుప్రియాయ విశ్వనేత్రాయ శివ పార్వతి కుమార నీవయ్యా. గణపయ్యా స్వామి శివ పార్వతి కుమార నీవయ్యా. శివ పార్వతి కుమార నీవయ్యా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ. పాపాత్మం పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. వంక పండు, రాము రూపం, దూది మడుగులు, దుప్పటి రేకులు, వాగు వంక, వనంపత్రి, తెల్లని గుళ్ళు, నల్లని వెంకయ్య, నాలుగు చేతుల నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్ కి, ఏకదంత మహారాజ్ కి, వక్రతుండ మహారాజ్ కి, విఘ్న వినాయక మహారాజ్ కి. వెంకయ్య, వెంకయ్య, ఏముల్ దాదా, వంక పండు, రాము రూపం, దూది మడుగులు, దుప్పటి రేకులు, వాగు వంక, వనంపత్రి, తెల్లని గుళ్ళు, నల్లని వెంకయ్య, నాలుగు చేతుల నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్ కి, బోల్ ఏకదంత మహారాజ్ కి, బోల్ వక్రతుండ మహారాజ్ కి, బోల్.
ఇదైతే మన ఊరు మీది గణపతి. అయితే పూజ అప్పుడే అయిపోయింది, నేను రాకముందే. లేట్ అయింది వచ్చేసరికి, వర్షం ఉండే, మీ అందరికి తెలిసే. ఇది ఎప్పుడు పెట్టిన ప్లేసే, ఇది పాత ప్లేసు. ఆల్రెడీ పూజ అయిపోయింది.
జై బోలో గణేష్ మహారాజ్కి.
बोल विघ्न विनायक महाराज की, बोल लंबोदर महाराज की। ఓం దేవ చింతమగుం హృదే పునః కుంభం కృత్వా పితరయో నమోవాసాగుంసి త్వయితంతు వేదం. అగరవత్తుల పొగ చూపించండి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వే గ్రహాయ నమః. ఓం దుర్గా ఆవాహితాక్షతాం సమర్పయామి.
శంభో మహాదేవ శంకర శివ. రారా శివ, రారా శివ, నీవు వెండి కొండలు దిగి రారా శివ. వాహన ఓ గణపయ్యా, ముల్లోకాల ముందు పూజలు మూల పురుషుడవు నీవేనయ్యా.
శివ పార్వతి కుమార నీవయ్యా.
ఉండ్రాళ్ళు నీకు తెస్తిమి, ఆరగించి మము ఆదరించవా.
ఓం గం గణపతయే నమః. ఓం గం సంపూర్ణాం సద్యో వందే తమచ మంత్రహీనం క్రియాహీనం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం. అందరూ కూడా చెవులు పట్టుకోరు ఇక. పట్టుకోరు. పట్టుకున్నారా? ఒకసారి కూర్చోరి. అందరూ కూర్చోరి.
పండు,
పాము రూపం, దూది మడుగులు, గుప్పడి రేకులు, వాగు వంక, వనం పత్రి, తెల్లని గుళ్ళు, నల్లని వెంకయ్య,
నాలుగు చేతుల నమస్కారం.
జై బోలో గణేష్ మహారాజ్ की, बोल एकदंत महाరాజ్ की, बोल వక్రతుండ మహారాజ్ की, बोल విఘ్న వినాయక మహారాజ్ की.
పండు, పాము రూపం, దూది మడుగులు, గుప్పడి రేకులు, వాగు వంక, వనం పత్రి, తెల్లని గుళ్ళు, నల్లని వెంకయ్య, నాలుగు చేతుల నమస్కారం. జై లంబోదర మహారాజ్ की. ఓం.